వయనాడ్ వరదల్లో మృతుల సంఖ్య పెరుగుతోంది. ఇప్పటి వరకు 224 మృతదేహాలు వెలికితీశారు. 130 మృతదేహాలకు పోస్ట్మార్టం పూర్తయింది. ఆసుపత్రిలో 200 మందికి పైగా బాధితులకు చికిత్స కొనసాగుతోంది. కొండ చర్యల్లో పలు కుటుంబాలు చిక్కుకున్నాయి. వాయనాడ్లో ప్రస్తుతం సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. కృత్రిమ వంతెన నిర్మాణానికి ప్రస్తుతం ఆటంకం ఏర్పడింది. గల్లంతైన వారి కోసం డ్రోన్లతో గాలిస్తున్నారు అధికారులు. వయనాడ్ వరదల్లో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతూనే ఉంది. బురద మేటలు తొలగిస్తున్న కొద్ది మృతదేహాలు బయటపడుతున్నాయి. మృతుల సంఖ్య 224కు చేరింది. ఇందులో 130 మృతదేహాలకు పోస్ట్మార్టం పూర్తయింది. మరోవైపు వేర్వేరు ఆసుపత్రుల్లో 200 మందికి పైగా బాధితులకు చికిత్సనందిస్తున్నారు. వాయనాడ్లో ఒక్కసారిగా విపరీతమైన వర్షం కురవడంతో వాగులు వంకలు పొంగి పొర్లి నదులు ఉప్పొంగాయి. ఈ నేపథ్యంలోనే కొన్ని ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. ఒక్కసారిగా కొండ చర్యలు విరిగిపడ్డంతో వాయనాడ్లోని పలు ప్రాంతాల్లోని ప్రజలు అర్ధరాత్రి దుర్మరణం పాలయ్యారు. మరోవైపు అక్కడ క్షతగాత్రుల్ని ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే అందిస్తున్నారు. కానీ ఇసుక మేటలు వేయడంతో సహాయక చర్యలకి మాత్రం ఆటంకం కలుగుతోంది. ఇసుక మేటలు తొలగిస్తున్న కొలది మృతదేహాలు వెలికి తీస్తున్నారు. అయితే సహాయక చర్యలకు కొంత ఆటంకం ఏర్పడుతోంది. ఎందుకంటే ఆ ప్రాంతం పూర్తిగా నీటితో నిండిపోయింది. నీటి ప్రవాహం భారీగా ఉంది. దీంతో అక్కడికి చేరుకున్న ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్ని ముమ్మరం చేసేందుకు ఒక తాత్కాలిక బ్రిడ్జ్ ని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. కాకపోతే ఆ తాత్కాలిక బ్రిడ్జ్ ఏర్పాటు చేయడానికి కొంత సమయం పడుతోంది. ఆ తర్వాతే మరిన్ని సహాయక చర్యలు కొనసాగే అవకాశం కనిపిస్తోంది.
ಹಲೋ, ಮುಂಡಕಾಯಿ ಅಂತ ಹಾಕಿದೆಯಲ್ಲ, ಅದೇ ಬಿಡ್ದು ಕ್ಲೀನಾಗಿ ಬಂದಿಲ್ವಂತೆ.
ప్రస్తుతం మనం TV9 screen మీద రైట్ సైడ్ బాక్స్ లో అసలు ఎక్కడ విలయం మొదలైందో మనం ఆ ప్రాంతాన్ని చూస్తున్నాము. కొండవాలు ఏటవాలుగా ఉన్న ఆ ప్రాంతాన్ని మనం చూస్తున్నాము. అక్కడే కొన్ని అందమైన ఊళ్ళున్నాయి. వాయనాడ్ అంటేనే ఏటవాలుగా ఉన్న ఆ కొండలు అక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి. ఆ కొండల మధ్య ఎంతో అందమైన విలేజెస్ ఉన్నాయి, గ్రామాలు ఉన్నాయి. అయితే ఒక్కసారిగా ఎగువన కురుస్తున్న వర్షాలకు, మరి ముఖ్యంగా వాయనాడ్లో కొంత మట్టి కూడా పెళుసుబారినట్టుగా ఉంటుంది, కొంత సాఫ్ట్ సాయిల్ ఉంటుంది. సో ఒక్కసారిగా వర్షాలు పడి బాగా నానడంతో ఒక్కసారిగా అక్కడున్న మట్టి పెళ్లలు విరిగిపడ్డం, అలానే ఆ విరిగిపడ్డ మట్టి పెళ్ళలు ఒక్కసారిగా ఊరిని, అంటే ఈ వరదతో పాటు మొత్తం ముందుకి రావడంతో ఆ గ్రామాలు ఒక్కసారిగా తుడిచిపెట్టుకుపోయాయి. అది కూడా అర్ధరాత్రి జరగడంతో అసలు ఏం జరుగుతుందో ఆ గ్రామస్తులకి తెలిసే అవకాశమే లేకుండా పోయింది. ఉదయాన్నే నిద్రలేస్తాము, తమ పనుల్లో ఉంటామనుకున్న ఆ గ్రామస్తులు ఒక్కసారిగా లేచి చూసేసరికి ఆ గ్రామంలోని చాలా మంది మృత్యువాత పడున్నారు. ఆ వరదల్లో కొట్టుకుపోయిన వాళ్ళున్నారు. ఊరికి ఊరే ఏకంగా మొత్తం కొట్టుకుపోయిన దృశ్యం. సో ప్రస్తుతం విలయం ఎక్కడ మొదలైందో దానికి సంబంధించిన దృశ్యాన్ని మనం లెఫ్ట్ సైడ్ బాక్స్ లో చూస్తున్నాం. కొండ ప్రాంతాల్లో కొన్ని కుటుంబాలు చిక్కుకున్నాయి. వారిని రక్షించేందుకు ఎన్డీఆర్ఎఫ్, సైనిక సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నాయి. అయితే భారీ వర్షాలు సహాయక చర్యలకు ఆటంకం కలిగిస్తున్నాయి. మరోవైపు చురల్మరై కొండపైకి వెళ్లేందుకు కృత్రిమ వంతెన నిర్మాణం కూడా సాధ్యపడడం లేదు. ప్రస్తుతం ఒక గ్రాఫిక్ ప్లేట్ చూస్తున్నాం TV9 screen మీద. ఎక్కడి నుండి కొండ చర్యలు విరిగిపడ్డాయో ఆ ప్రాంతాన్ని మనం చూస్తున్నాము. ముత్తపన్పుళ దగ్గర నుండి కొంత దగ్గరలో ఉన్న ఒక ప్రాంతం దగ్గర కొండ చర్యలు విరిగిపడ్డంతో ఆ కొండ చర్యలు వరదతో పాటు ఇరువళింబి, ముండక్కాయ్, వెళ్లారిమల, చురాల్మల ఈ ప్రాంతానికి అలా దిగువకి ఒక్కసారిగా కొండ చర్యలు విరిగిపడ్డంతో ఈ గ్రామాలు, ఇప్పుడు మనం చెప్పుకున్న గ్రామాలు ఏమైతే ఉన్నాయో, మరి ముఖ్యంగా ముండక్కై కానీ లేకపోతే చురాల్మల కానీ ఈ ప్రాంతాలు మొత్తం తుడిచిపెట్టుకుపోయాయి. సో ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అక్కడికి చేరుకుని సహాయక చర్యల్ని ముమ్మరం చేద్దామని ప్రయత్నించినా అక్కడ ఇంకా వరద కొనసాగుతోంది. టోటల్ గా గ్రామాలు కొట్టుకుపోవడంతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతోంది. ప్రస్తుతానికి గల్లంతైన వారి కోసం డ్రోన్లతో గాలింపు కొనసాగుతోంది. వాయనాడ్లో ప్రాణ నష్టంపై రాజ్యసభలో అమిత్ షా సంచలన ప్రకటన చేశారు. కొండ చర్యలు విరిగిపడతాయని ముందుగానే హెచ్చరించామన్నారు. స్వయంగా తన సారథ్యంలోనే ఎన్డీఆర్ఎఫ్ టీం పరిశీలనకు వెళ్ళింది అన్నారు అమిత్ షా. స్పష్టంగా హెచ్చరించినా కేరళ ప్రభుత్వం ఏం చేసింది అని ప్రశ్నించారు. హెచ్చరికలతో అలర్ట్ అయి ఉంటే ఇంత ప్రాణ నష్టం జరుగుండేది కాదన్నారు. ప్రజలను ముందే తరలించామంటున్నారు. తరలిస్తే ఇంతమంది ఎలా చనిపోతారని ప్రశ్నించారు అమిత్ షా. మీరు చేసే ఆరోపణలు, విమర్శలు సావధానంగా వినడానికి నేను ఇక్కడ కూర్చోలేదన్నారు.
ही मेरे ही अनुमोदन से 9 एनडीआरएफ की टीमें केरल के लिए रवाना हो गई थी कि वहां लैंडस्लाइड आ सकता है। भारत सरकार ने 9 एनडीआरएफ की टीमें विमान से वहां भेजी। मैं पूछ सकता हूं मान्यवर, इतना मुझे पूछते हैं सारे लोग, केरल सरकार ने क्या किया? अनधिकृत लोग रह रहे थे, नहीं रह रहे थे, मगर वल्नरेबल सिचुएशन तो थी, इनको शिफ्ट किया गया क्या? क्यों नहीं किया गया? कौन रोकता था? और शिफ्ट किया तो मरे कैसे? शिफ्ट पहले नहीं किया गया है, बाद में किया गया है।